అనియా, నా పేరు వసంత, వయసు 36, స్థలం విశాఖపట్నం. నా ప్రశ్న ఏంటంటే, యెషయా గ్రంథం 53:12 అని ఈ వచనంలో గొప్పవారితో నేను అతనికి పాలు పంచి పెట్టెదను అంటే అర్థం ఏమిటి? అలాగే గనులతో కలిసి అతడు కొల్ల సొమ్ము విభాగించుకొనును అన్నారు కదా, ఇక్కడ గనులు అని ఎవరిని గురించి చెప్పబడినది? వారితో కలిసి విభాగించుకొనుచున్న కొల్ల సొమ్ము ఏంటో దయచేసి వివరించగలరని మనవి. ఓకే, చదువుదాం. యెషయా గ్రంథం 53వ అధ్యాయం ఏనా?
12వ వచనం. 12వ వచనం.
యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనంలో ఇంతకీ ఎవరి గురించి చెప్తున్నాడు ఇది?
12వ.
53వ అధ్యాయము
అది యేసుక్రీస్తు సందర్భం.
12, 1 నుంచి చదువుదాం అండి, 1 నుంచి చదువుదాం. మేము తెలియజేసిన సమాచారం ఎవడు నమ్మెను? యెహోవా బాహు ఎవరికి బయలుపరచబడును? లేత మొక్కవలను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతడు స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతను చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం లేదు. అతడు తృణీకరింపబడిన వాడును, ఆయన మనుష్యుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను, మనుషులు చూడనొల్లని వానుగాను ఉండెను. అతడు తృణీకరింపబడిన వానుగాను గనుక మనం అతన్ని ఎన్నిక చేయకపోతుంది. అంటే ఇంచుమించు యేసుకు సంబంధించిన పోలికలతో ఇక్కడ ప్రవక్త గారు చెబుతున్నట్టుగా కనబడుతుంది. నిశ్చయముగా అతను మన రోగములను భరించెను అంటే యేసు ప్రభువును గూర్చి ఏమండి, మన వ్యసనములను భరించెను. ఆయనను మొత్తబడిన వానిగాను, దేవుని వల్ల బాధింపబడిన వానుగాను, శ్రమనొందిన వానుగాను మనం అతని ఎంచితిమి. అంతే కదండి, మన శిక్ష ఆయన మీద వేశారు కదండి. మన అతిక్రమములు బట్టి అతడు గాయపరచబడును యేసు ప్రభు వారు. మన దోషములు బట్టి నలుగొట్టబడును. మన సమాధానకరమైన శిక్ష అతని మీద పడును. అతను పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది. ఇది 100% యేసు ప్రభు వారిని గురించి చెప్తున్నమాట. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతే మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవ కలిగెను. యెహోవా మన అందరి దోషము అతని మీద మోపెను. యేసు ప్రభు కదని మన దోషాల శిక్ష భరించాడు ఆయన. అతడు దౌర్జన్యమునందుని బాధింపబడినను అతడు నోరు తెరవలేదు, మౌనంగా ఉన్నాడు కదండి. వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడు అతను కొనుపోబడును. అంతే కదా, అన్యాయం జరిగింది ఆయనకి. అతను నా జనుల అతిక్రమను బట్టి మొత్తబడిను కదా. సజీవుల భూమిలో నుండి అతను కొట్టివేయబడును. ఆయనను అతని తరములో ఈ సంగతి ఆలోచించిన వారు ఎవరు? అతను మరణమైనప్పుడు భక్తిహీనులతో అతని సమాధి నియమించబడును. ధనవంతుడి యొద్ద అతడు ఉంచబడిన నిశ్చయముగా అతడు అన్యాయం ఏమీ చేయలేదు. అతని నోట ఏ కపటము లేదు. అతను నలగొట్టుటకు యెహోవాకి ఇష్టమాయనను అతనికి వ్యాధి కలుగు చేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేయగా అతని సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్యమంతుడగును. యెహోవా ఉద్దేశం అతని వల్ల సఫలమగును. అంటే దీర్ఘాయుష్యమంతుడు అంటే తిరిగి బ్రతికాడు, అనంతకాలం జీవిస్తాడు అని అర్థం. ఏమండి, అతడు తన కలిగిన వేదనను చూచి తృప్తి పొందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషమును భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులు నిర్దోషులుగా చేయును.
తనకున్న అనుభవం
మనందరినీ చేశాడు. కాను గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపట్టేదను. గొప్పవాళ్లతో పాటు ఆయన పాలు పంచుకున్నాడట. ఘనులతో కలిసి అతడు కొల్ల సొమ్మును విభాగించుకును. ఏలయనగా మరణమునందునట్లు అతడు తన ప్రాణమును ధారపోసిన. ఇంతకీ ఇతని కొల్ల సొమ్ము రావడానికి, మొత్తం అంతా కొల్లగొట్టడానికి గల కారణం ఏమండి? ఇతను గొప్పవాడిగా ఎంచబడ్డానికి కారణం, ఘనుడిగా ఉంచబడ్డానికి కారణం ఏంటట? మరణము నొందునట్లుగా తన ప్రాణమును ధారపోసిన. ప్రాణం పెట్టాడు కదా. ఏమండి? అతిక్రమము చేయవారిలో ఎంచబడిన వాడాయన అనేకుల పాపమును భరించుచు తిరుగుబాటు చేసిన వారిని గురించి విజ్ఞాపన చేసెను. అంటే మనందరిని గురించి విజ్ఞాపన చేశాడు. కనుక ఈ 12వ వచనంలో ఆమెకున్న ప్రశ్న ఏంటంటే, గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టేదను అంటే అర్థం ఏంటి? గొప్పవారితో పాటు ఎవరి గొప్పవాళ్ళు? ఎవరు గొప్పవాళ్ళు? లోకంలో నేను గొప్పవాళ్ళు అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారా? భారతదేశానికి ఒక మహాత్ముడు ఉన్నాడు, అమెరికాకు ఒక అబ్రహాం లింకన్ ఉన్నాడు, ఏమండి, రష్యాకు ఒక లెనిన్ మావో లాంటి వాళ్ళు ఉన్నారు. అంటే ప్రపంచంలో వీళ్ళందరూ గొప్పవాళ్ళైనా, మనం నేను చెప్పాను చూసారా, వీళ్ళందరిలో గొప్ప స్థానాన్ని పొందిన వ్యక్తి ఎవరు? ఏమండి, ఎవరు? నెంబర్ 1 ప్లేస్, మొదటి పేరు, ఉన్నతమైన పేరు ఎవరికి వచ్చిందండి? యేసుప్రభు కదా. గొప్పవాళ్ళు అంటే లోకంలో గొప్పవాళ్ళు, లోకం వాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటుంది, వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అండి. ఆ గొప్పవాళ్ళ జాబితాలో ఎంచబడిన 100 మందిలో యేసుప్రభు ఉన్నాడా లేదా?
మహనీయులకు మార్గం.
మహనీయులకు ఆయన మార్గదర్శే కావచ్చు, అసలు వాళ్ళందరికన్నా ఆయన గొప్పోడు. ఆయన చేసినట్లుగా ఎవరు చేయలేదు. ఆయన వల్లే ఎందరో మహాత్ములు ఎన్నో విషయాలు నేర్చుకున్నారు, క్షమించమని నేర్చుకున్నారు, ఏమండి, ప్రేమించడం నేర్చుకున్నారు, చాలా నేర్చుకున్నారు ఆయన చూసి. ఒక మదర్ తెరిసా నేర్చుకుంది, ఒక మహాత్ముడు నేర్చుకున్నాడు. ఎందుకంటే మన క్యాంపస్లో గొప్ప గొప్ప వాళ్ళు రాసినవన్నీ బోర్డులు పెట్టడం చూశారు కదా. ఎంతమంది శాస్త్రవేత్తలు, ఎంతమంది విజ్ఞులైన వాళ్ళు, ఎంతమంది చరిత్రకారులైన వాళ్ళు యేసుప్రభుని గురించి మాట్లాడిన విషయాలు ఒకటా రెండా, ఒక్కొక్క బోర్డు ఒక్కొక్క సాక్ష్యం. అది ఊరికనే మనం గొప్ప కోసం రాసుకున్న మాటలు కాదు, చరిత్రలో లిఖించబడిన సత్యాలు అవన్నీ. అవునా? కనుక ఆయన ఏమయ్యాడు ఇప్పుడు? ఏమయ్యాడు? కావున గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టేదను. నాయన, భూమి మీద నువ్వు కూడా గొప్పడువే నాయన. నువ్వు భూమి మీద చనిపోయినా, ప్రాణం పెట్టినా, అభాగ్యుడిగా చనిపోయినా, దోషిగా అందరి శిక్ష నువ్వు భరించినా, మరి భూమిలో నువ్వు గొప్పడు కావాలి కదా. ఏమండి? అతని కొల్ల సొమ్ము విభాగించుకొనును. కొల్ల సొమ్ము అంటే ఏమండి? కొల్ల సొమ్ము అంటే అతని దొంగోటి ఏంటి, ఎవరిని కొల్లగొట్టేయడానికి కాదండి, ప్రజల హృదయాలను కొల్లగొట్టినవాడు.
మనందరి ద్వారా మన హృదయాలను గెలుచుకున్నవాడు. కొల్ల సొమ్ము అంటే ఆయనకు వచ్చిన ప్రతిఫలం ఎక్కడి నుంచి వచ్చింది? పరలోకం అనేసరి. అంటే సొమ్ము అని ఎందుకన్నాడంటే ఎవరైతే డబ్బు ఎక్కువ ఉంటుందో వాడు గొప్పోడని మీరు అనుకుంటారు కదా. ఎవడైతే ఎక్కువగా కొల్లగొట్టుకుంటాడో, ఏమండి, ఎవరైతే ఎక్కువగా సంపాదించుకుంటారో వాళ్ళు గనులని మీరు అంటున్నారు కదా. మరి అతను కూడా కొల్లగొట్టాడట. ఏం కొల్లగొట్టాడు? మనుషుల హృదయాలను కొల్లగొట్టుకున్నాడు. ఇంకేంటి? ప్రజల హృదయాలను దోచుకున్నాడు ఆయన. దోచుకోవడం అంటే ఏదో దాడి చేసి వాళ్ళ దొంగలు ఏమండి, ఏదో బరబ్బాలని గజ దొంగలాగా, లేదంటే లూటీ రాణి పూలందేవిలాగా దోచుకోవడం కాదండి. ఆ దోచుకోసం కూడా కాదు. ఏదో కొల్ల సొమ్ము అనేసరికి అంటే ఎక్కువగా ప్రజల స్థానాన్ని, ప్రజల మన్ననల్ని, ప్రజల యొక్క ప్రేమను చొరగొన్న వ్యక్తి, వారిలో ఒకడిగా చేశాడు. ఏమ్మా అదే కదా నువ్వు అడిగావు, అతడు కొల్ల సొమ్ము విభాగించుకొను అన్నారు కదా, ఇక్కడ గనులని ఎవరిని గూర్చి చెప్పబడినది? అదే లోకంలో ఎవరైతే గనుడని లోకం అనుకుంటుందో ఆయనకంటే గనుడు ఎవరున్నారు? నెంబర్ 1 స్థానం అయిందే కదా. మొత్తానికి అందరిలో ఆయన పేరు మాత్రం ఉంది, స్టార్టింగ్లో ఉంది. కనుక ఇక్కడ గనులంటే లోకంలో ఉన్నవాళ్ళు, గొప్పవారితో నేను అతనికి పాలు పంచిపెట్టేదను. లోకంలో ఆయన కూడా ఒక స్థానంలో ఉన్నాడుగా, గొప్పవాడుగా ఉన్నాడుగా. కనుక తల్లి భవిష్యత్తులో దేవుడు ఎలాంటి స్థానాన్ని యేసుప్రభు వారికి ఇవ్వబోతున్నాడో అన్నది దేవుడు ప్రవక్త ద్వారా ఎప్పుడండి ఇవన్నీ ప్రజలు ఇంకా ఇదంతా చెయ్యకముందు యెషయా ప్రవక్త ద్వారా క్రీస్తు పూర్వం రాయించేశాడు చూడండి ఈ మాట. అంత గొప్ప విషయం మన ప్రభువుని గురించి. నిజమండి, అది ప్రభువుకున్న ఖ్యాతి, ప్రభువుకున్న కీర్తి. ఇదంతా జరగడానికి కారణం ఏంటంటే పాపం మన దోష శిక్ష భరించాడు, మౌనంగా ఉన్నాడు, ప్రాణాన్ని ధారపోశాడు, ఎన్నో గొప్ప లక్షణాలు ఆయనలో ఉన్నాయి. కనుక ఆయన ఒక గొప్ప చరిత్ర పురుషుడు కాబట్టి అందరితో పాటు ఆయన కూడా గొప్ప ఉంది. అందరితో పాటు ఆయన దృష్టిలో గొప్పగా మొదటి స్థానంలో, ప్రథమ స్థానంలోకి ఆయన వెళ్ళాడు. చివరికి దేవుని కుడిపార్శ్వాన్నే ఈరోజు కూర్చుండగలిగాడు అంటే దానికి దేవుడు అతనికి ఇచ్చిన కీర్తి అదేనమ్మా. ఈరోజు ఇక్కడ యెషయా గ్రంథం 53:12 రాయించనమాట. ఓకే, అర్థమైంది అనుకుంటాను. God bless you.